గెంటేస్తే మన సహజ వనరుల్ని ఇక్కడి నుంచి దోచుకెళ్ళిపోతున్న రిలయన్స్ వాళ్ళని కానీ, గుజరాత్ కంపెనీలు కానీ, ఓఎన్జీసీ కంపెనీలు కానీ, మరి వాళ్ళని ఏమనాలి మనం? మా భాష యాసలు చెప్పే మీరు అగౌరవపరిచారని చెప్పి, మా వనరులను మాకు ఇవ్వలేదని చెప్పి మనల్ని గెంటేస్తే తెలంగాణ నాయకులు మరి అడ్డగోలుగా మన కోనసీమలో దోపిడీ చేస్తూ ఉంటే మరి ఎవరిని ఏమనాలి మనం? ఇక్కడ ఎలా ఉంటే వస్తుంది, కుల ఘర్షణలే వస్తాయి. వీళ్ళు పాలకులు చేసిన తప్పులకి, పాలకులు చేసిన ముఖ్యమంత్రి గారు చేసిన తప్పుకి ఆయన వచ్చిన సామాజిక వర్గం కానీ వాళ్ళు సఫర్ అవుతారు, వాళ్ళు బాధపడతారు, అందులో వాళ్ళ తప్పే ఉంది. ముఖ్యమంత్రి చేసిన తప్పుకి ముఖ్యమంత్రి గారు సామాజిక వర్గం ఎందుకు బాధపడాలి? ఇవే కుల ఘర్షణలు వస్తాయి. అందుకు నేను కులాల ఐక్యతను ఎందుకు పట్టానంటే మనుషుల్ని కులాల్ని వేరు చేయాలి. మొన్న అశోక్ గజపతి రాజు గారిని ఏదో నేను గుర్తుపట్టలేదు, pawan kalyan ఎవడని ఆయన అంటే ఒక మాటకు చెప్పా, నేనే pawan kalyan చెప్పాను ఆయనకి విజయనగరంలో. దానికి చాలా మంది బాధపడ్డారు. మమ్మల్ని అశోక్ గజపతి రాజు గారు అంటే మొత్తం కొంచెం మా ఇంట్లో మా కుల పెద్దలు కొంచెం బాధపడ్డారని ఒకటే చెప్పాను. నేను అశోక్ గజపతి రాజు గారిని సపోర్ట్ చేసినప్పుడు కుల పెద్దలు ఆనందించాలి కదా. పోయిన ఆయన నన్ను గుర్తించలేదు, నాకు ఎప్పుడు మెచ్చి మేకతోలు కప్పలేదు, చిన్నపాటి thanks చెప్పలేదు, నేనేం ఆశించను. మరి అలాంటిది ఆయన ఏదో నేను స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి మాట్లాడితే pawan kalyan ఎవడో అని ఆయన మాట్లాడితే దాన్ని పరిచయం చేసుకోవాల్సింది, దాన్ని మీరు బాధపడితే ఎట్లా? ఒక వ్యక్తిని అంటే వ్యక్తిని అన్నట్టే కులం లాగా ముఖ్యమంత్రి గారు తప్పు చేస్తే ముఖ్యమంత్రి గారు తప్పు చేసినట్టు, ఆయన కులం తప్పు చేసినట్టు కాదు. ఇవన్నీ మనం జాగ్రత్తగా తీయకపోతే, ఆలోచించకపోతే వ్యవస్థని చిన్నాభిన్నం చేసేసి అవుతాం. అందుకని నేను చాలా బాధ్యతగా రాజకీయాలు చేయడానికి వచ్చాను, చాలా బాధ్యతతోటి రాజకీయాలు ముందుకు తీసుకెళ్ళడానికి వచ్చాను. ముఖ్యమంత్రి గారు ఇందాక చెప్తున్నట్టుగా 2020 విజన్ అని చెప్తా ఉంటారు, 2050 విజన్ అని చెప్తుంటారు, 2050కి విజన్ అంటే ఆయనకి ఆంధ్రప్రదేశ్కి. అంటే ఆయన ఏమనుకుంటున్నారో మరి నిత్య యవ్వనుడిగా ఉంటారనుకుంటున్నారా ఏంటో తెలియట్లా. 24 ఏళ్ళ వయసు వ్యక్తులు మాట్లాడతారు. అంటే సంపదంతా దోచి అందరిది తెలుగుదేశం పార్టీ వర్గాలకు అప్పచెప్తారా మీరు? ప్రజలందరూ మీకోసం ఊడిగం చేయాలా మీరు? మారద్దా మీరు? ముఖ్యమంత్రి గారు అభివృద్ధి చెప్పండి, చాలా గొప్పగా ఉంటుంది, పేపర్ మీదే కనిపిస్తాయి. గోదావరి జిల్లాలో స్వామి చెప్తారు కదా, దొడ్లో దున్నపోతు ఈనింది అంటే మా పాప చెప్పే చిన్నప్పుడు లేనిది చూపిస్తా ఉంటే తెస్తాం, బాగా చదువుతా ఉంటే మీ చదువులు ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే అభివృద్ధి గురించి నాకు అలా ఉంటుంది. మనం అభివృద్ధి మా ప్రధాన ముఖ్యమంత్రి గారు చెప్పేది, దొడ్లో దున్నపోతు ఈనిందిరా అంటే వంటగదిలోకి వెళ్ళి వెండి కింద తీసుకున్నారా జున్ను పాలు పితున్నాను.
సో ముఖ్యమంత్రి గారి అభివృద్ధి దున్నపోతు పాలిచ్చినట్టే, అభివృద్ధి జరగదు, తన ఎగిరి తంతది మళ్ళీ వెనక్కి వెళ్ళి పడతాం, అది వాళ్ళు చేసే అభివృద్ధి. ఇవి కాకుండా అంటే నిజంగా రిలయన్స్ వాళ్ళని కానీ ముఖ్యమంత్రి గారిని కానీ ఈ దేశం గొప్పతనం సగటు దిగువ మధ్య మామూలు మనుషుల మధ్య ఉంది ధర్మం బతికుంది. ఇంకా మొన్న మధ్య నేను శ్రీకాకుళంకి వెళ్ళినప్పుడు, బెండి గ్రామానికి వెళ్ళినప్పుడు శ్రీకాకుళంలో ఒక సెంటు భూమి లేని రైతు, మొత్తం ఉన్న తినడానికి తిండి లేని ఒక చిన్నపాటి కార్మికుడు ఒకటే మాట మాట్లాడు, అయ్యా మాకు సహాయం అందించండి, పాపం రైతులు కూడా డబ్బున్న వాళ్ళు కూడా అందించండి, డబ్బున్న వాళ్ళు ఎంతంటే 10 ఎకరాల రైతులు కూడా అందించండి సహాయం అంటున్నాడు. ఒక ఏమీ లేని ఒక సెంటు భూమి లేని రైతు తనకంటే డబ్బున్న వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటే, ఈ వేల కోట్ల డబ్బున్న వాళ్ళు, వేల కోట్ల దోపిడీ చేసేవాళ్ళు, ఈ రిలయన్స్ కంపెనీలు కానీ, ఓఎన్జీసీ వాళ్ళు కానీ, గుజరాత్ కార్పొరేషన్ కానీ ఏ రోజన్నా అంత ఔన్నత్యంతో ఆలోచించారో? ఒక చిన్నపాటి